Tollywood అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు టాలీవుడ్లోనే సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో వస్తున్న సినిమా పేరు mana shankara varaprasad garu. ఈ సినిమా మొదటిగా మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాగా వర్కింగ్ టైటిల్గా తెరకెక్కిన విషయం తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా యొక్క టైటిల్ రివీల్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఒక చిన్నపాటి గ్లిమ్స్ ఇందులో ఉంది. ఇక ఇందుకు సంబంధించిన గ్లిమ్స్ అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. కారు నుంచి కూలింగ్ గ్లాస్తో పెట్టుకుని నోటిలో సిగరెట్తో మెగాస్టార్ ఎంట్రీ ఇచ్చారు. ఇక వెనకాల సెక్యూరిటీ తుపాకులు పట్టుకుని ఉండగా స్టైల్గా చిరు నడిచొస్తుంటే వింటేజ్ లుక్ ఒకసారి కళ్ళ ముందు కదిలింది. ఇంతలో mana shankara varaprasad garu పండక్కి వస్తున్నారంటూ వెంకటేష్ వాయిస్లో టైటిల్ పడింది. మరోవైపు ఈ లుక్పై ఇప్పటికే సెలబ్రిటీలు, అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా సుహాసిని గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ లుక్ అయితే అదిరిపోయింది. నిన్ను ఇలా చూస్తుంటే మళ్ళీ నీతో కలిసి నటించాలని ఉంది బావా, నాకు మళ్ళీ డ్యాన్స్ వేయాలని ఉంది. mana shankara varaprasad garu సంచలన విజయాన్ని నమోదు చేస్తుందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సుహాసిని గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమాతోనే కాకుండా విశ్వంబర సినిమాతో కూడా ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. వచ్చేడాది సమ్మర్కి ఈ విశ్వంబర సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు మూవీ మేకర్స్. ఇప్పటికే ఈ సినిమా నుంచి పలు రకాల అప్డేట్లు అయితే రివీల్ అయిన విషయం విదితమే.